ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలు కొనసాగుతున్నాయి. తాజాగా కొందరు ఐపీఎస్ అధికారులకు స్థానచలనం కలిగింది. మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని ప్రింటింగ్ అండ్ స్టేషనరీ కమిషనర్గా నియమించారు. అతుల్ సింగ్ కు ఏసీబీ డైరెక్టర్ జనరల్ గా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పివి సునీల్ కుమార్ ను సాధారణ పరిపాలన శాఖకు రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. శంఖబ్రత బాగ్చీకి అగ్నిమాపక శాఖ డీజీగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. గతంలో చిత్తూరు ఎస్పీగా వ్యవహరించిన రిశాంత్ రెడ్డిని డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. చిత్తూరు ఎస్పీగా ఉన్న సమయంలో చంద్రబాబు పర్యటన సందర్భంగా పుంగనూరులో పెద్ద స్థాయిలో అల్లర్లు జరిగాయి. ఆ సందర్భంగా రిశాంత్ రెడ్డి హైలైట్ అయ్యారు. అప్పటి నుంచి చంద్రబాబు, టీడీపీ నాయకులు రిశాంత్ రెడ్డిని టార్గెట్ చేశారు. ప్రస్తుతం Rishanth Reddy counter intelligence cell ఎస్పీగాను, ఎర్రచందనం టాస్క్ ఫోర్స్లోనూ ఉన్నారు. తాజా బదిలీల నేపథ్యంలో రిశాంత్ రెడ్డిని ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ బాధ్యతల నుంచి తప్పించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా బుధవారం భారీ సంఖ్యలో ఐఏఎస్ అధికారుల బదిలీ జరిగిన విషయం తెలిసిందే. పురపాలక ప్రత్యేక కార్యదర్శి రజత్ భార్గవ, పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్లను జీఏడీకి అటాచ్ చేస్తూ ప్రభుత్వం బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో మొత్తం పంతొమ్మిది మంది ఐఏఎస్లను బదిలీ చేసింది. జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా సాయి ప్రసాద్ను నియమించగా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా శశిభూషణ్ కుమార్కు బాధ్యతలు అప్పగించింది. వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా రాజశేఖర్ను, కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా గోపాలకృష్ణ ద్వివేదిని నియమించగా, పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా అనిల్ కుమార్ సింఘాల్కు బాధ్యతలు అప్పగించింది. పౌర సరఫరాల శాఖ కమిషనర్గా సిద్ధార్థ్ జైన్కు బాధ్యతలు అప్పగించింది. ఉన్నత విద్యాశాఖ కార్యదర్శిగా సౌరభ్ గౌర్ను నియమించగా, పుణ్యాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శిగా అదనపు బాధ్యతలను అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కోన శశిధర్ను పాఠశాల విద్యాశాఖ కార్యదర్శిగా నియమించడంతో పాటు IT RTGS కార్యదర్శిగా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది. ఉద్యాన, మత్స్యశాఖ సహకార విభాగాల కార్యదర్శిగా బాబు ఏను నియమించింది. ఆర్థిక శాఖ వ్యయ విభాగం కార్యదర్శిగా ఎం జానకిని నియమించింది. పశుసంవర్ధక శాఖ కార్యదర్శిగా ఎంఎం నాయక్కు బాధ్యతలు అప్పగించింది. తిరుపతి కలెక్టర్ ప్రవీణ్ కుమార్కు గనుల శాఖ కమిషనర్ డైరెక్టర్గా నియమించడంతో పాటు ఏపీ ఎండీసీ ఎండీగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తిరుపతి జాయింట్ కలెక్టర్కు జిల్లా కలెక్టర్గా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించింది. సెర్ప్ సీఈఓ మురళీధరన్ రెడ్డిని జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. ఆర్థిక శాఖ కార్యదర్శిగా వి వినయ్ చంద్ను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ సీఆర్డీఏ కమిషనర్గా కాటమనేని భాస్కర్ను నియమించింది. ముఖ్యమంత్రి కార్యదర్శిగా ప్రద్యుమ్నకు బాధ్యతలు అప్పగించింది. మరోవైపు ఏపీ డీజీపీగా ద్వారకా తిరుమలరావు నియమితులైన విషయం తెలిసిందే.